ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు తెలంగాణ టెట్కి సంబంధించి రేపైతే ఫలితాలు విడుదల చేస్తున్నారన్నమాట. వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్తో షేర్ చేయండి. అయితే మనకు 12న ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఫలితాలు వెల్లడి కానున్నాయి. 12 అంటే మనకు సో మే 20 నుంచి జూన్ 2 వరకు టెట్ పరీక్షలు అయితే జరిగాయి అన్నమాట ఆన్లైన్ విధానంలో. ఈ పరీక్షలకు 2,86,000 మంది దరఖాస్తులు రాగా 2,00,036 మంది అయితే హాజరయ్యారని చూసుకోవచ్చు. మూడో తేదీ మనకు ప్రాథమిక కీ అయితే విడుదల చేశారు. అందులో మీరు రాసేటటువంటి మీ యొక్క ఆన్లైన్ టెట్ పేపర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. చాలామంది అందులో కూడా మార్క్స్ అయితే చూసుకోవడం జరిగింది అనమాట. సో మీరు ఏ ఆన్సర్ కరెక్ట్గా పెట్టారు, సో మీరు పెట్టిన ఆన్సర్ కరెక్టా కాదని దాని గురించి మనకు ఆల్రెడీ అందులోనే మనకు ఆన్సర్ అయితే ఇవ్వడం జరిగింది కాబట్టి సో చాలామంది ఆల్రెడీ చూసుకున్నారు. సో ఒక మార్క్స్ మనకు ఒక అవగాహన కోసం ఎన్ని మార్కులు వస్తున్నాయని దానికోసం కూడా చాలామంది సో కన్ఫర్మ్ అయితే చేసుకోవడం జరిగింది. సో ఆ కీకి సంబంధించి అలాగే మనకు రేపైతే రిజల్ట్ అయితే విడుదల చేస్తారనమాట. కొన్ని ప్రశ్నలకు సంబంధించి ఆన్సర్ తప్పుగా ఇచ్చారని కూడా మనకు వార్తలు అయితే వచ్చాయి. మరి దానికి సంబంధించిన మార్క్స్ యాడ్ చేస్తారా లేదా అని దాని గురించి మనకు రేపైతే తెలిసిపోతుంది. అలాగే నార్మలైజేషన్ విధానాన్ని కూడా అమలు చేస్తామంటూ కొంతమంది సో విద్యార్థులు కూడా డిమాండ్ చేయడం జరిగిందనమాట. సో నార్మలైజేషన్ విధానాన్ని అమలు చేయాలని, ఎందుకంటే సో కొంతమందికి కొన్ని జిల్లాల పేపర్ టఫ్గా అలాగే కొన్ని జిల్లాల పేపర్ ఈజీగా వచ్చిందని సో వాళ్ళది డిమాండ్ చేస్తున్నారు. మరి చూడాలి, సో నార్మలైజేషన్ ప్రక్రియ అమలు చేస్తారా లేదా అనే దాని గురించి. ఒక నార్మలైజేషన్ ప్రక్రియ అమలు చేస్తే సో ఎక్కువ మార్కులు వచ్చిన వారికి మైనస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి సో ఒకసారి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. అయితే అభ్యంతరాల అనంతరం మనకు ఈ నెల 12న ఫలితాలు విడుదల చేయడానికి అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. రేపు మనకు 11 గంటలకైతే కంప్లీట్గా సో 11 నుంచి మనకు సాయంత్రం వరకు సో ఈ మధ్య ఎప్పుడైనా మనకు ఫలితాలు అయితే విడుదల కావచ్చు అనమాట. దానికి సంబంధించి సో ఫలితాలు విడుదల చేసిన వెంటనే దానికి సంబంధించిన వీడియో కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సో మీరు ఇంతకుముందు కీ అయితే మనకు ప్రాథమిక కీ విడుదల చేశారు కదా, అందులో మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయి, కింద టెట్లో మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయో పేపర్ 2 కానీ పేపర్ 1 కానీ కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.